గేమ్ చేంజర్ ఇప్పుడు కన్నడం, మలయాళంలో ప్రమోషన్ లేదని కొంత ఫీల్ అవుతున్నారు.
అంటే అదే చెప్పాను, ఇప్పుడు సమయం పాన్ ఇండియా చేసినప్పుడు ఫస్ట్ ఏది తెలుగు, తెలుగు కోసం చేయాలి. దానికోసం కొత్తగా ఏం చేయాలంటే నాకు వచ్చిన థాట్ యుఎస్లో ఇప్పటివరకు ఎవరు చేయలేదు, యుఎస్లో చేద్దామని యుఎస్ దానికోసం ఒక వన్ మంత్ వర్క్ చేశాం. యుఎస్ అయిన తర్వాత ఇప్పుడు హైదరాబాద్లో చేదే చేయాలనేది నాకు ఉండే, బట్ హైదరాబాద్లో చేస్తే ఇప్పుడు ఉన్న దాంట్లో పర్మిషన్లు ఇవన్నీ టెక్నికల్ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి, టైం ప్రాసెస్, వాళ్ళు పర్మిషన్లు ఇస్తామంటున్నారు, బట్ కమ్ ప్రాపర్గా ఒక వారం రోజుల నుంచి ముందు నుంచి ఇవ్వండి నేను. అలాగే ఇప్పుడు కళ్యాణ్ గారిని అడిగిన తర్వాత కళ్యాణ్ గారు వస్తారంటే అక్కడ వెళ్ళి చేయటానికి ఒక పది రోజులు ఎనర్జీ పట్టింది. అంటే అంత పెద్ద ఈవెంట్ ఆర్గనైజ్ చేయాలంటే it's not a joke. Bombay వెళ్ళి బాంబేలో ఇలాగే మీడియా ఇంటరాక్షన్ వచ్చాం. మొన్న ఇక్కడ మనకు ట్రైలర్ అని పెట్టి మీతో ఇంటరాక్ట్ చేశాను. అంటే ఉన్న సమయంని వాడుకుంటున్నాం. ఇంకా రెండు రోజులే ఉంది, సెవెంత్ అండ్ ఎయిత్, నైన్త్ మేము ఏం చేయలేం. హీరో గారిని అడిగాను, డైరెక్టర్ గారేమో ఫైనల్ మిక్సింగ్లో ఉన్నారు. అందరినీ ఇలాంటి టైంలో ఒక దగ్గరకు తీసుకొచ్చి ఇప్పుడు చెన్నై అండ్ బెంగళూరు ఈ రెండు ఎలా అచీవ్ చేద్దామనే పనిలో ఉన్నాం. I'm trying. So Chennai and Bengaluru చేయాలి ఆ రెండు. అంటే ఇప్పుడు కేరళకి వెళ్ళేంత టైము టై వెళ్ళొద్దని ఏం లేదు, బట్ టైం is important, దానికోసం ట్రై చేస్తాం.